Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము 36వ అధ్యాయము 5వ వచనంలోని రెండవ భాగము. నీ సత్యసంధత్వము అంతరిక్షమునంటుచున్నది. దేవుడు నిజము, ఆయన వాక్యము నిజము, అంటే సత్యము. దేవుని గ్రంథమందు నున్నవన్నీ సత్యములు. ఆయనలో ఏది అబద్ధం కాదు. ఆయన మాటలలో ఏ ఒక్కటి అసత్యము కాదు, లేదు. మనము కలిగి ఉన్న దేవుడు సత్యమై ఉన్నాడు. అందుకే ఆయన ఒక్కడే దేవుడు. ఆయన మాట తప్పని దేవుడు. చేసిన ప్రతి వాగ్దానమును నెరవేర్చేటటువంటి నమ్మదగిన నమ్మకమైన దేవుడు యేసుక్రీస్తు మన ప్రభువు అన్నారు, నేనే సత్యము అని. అవును, ఆయనే సత్యము. ఆయన సత్యమై ఉన్నాడు. ఆహాబు కాలమున ఇశ్రాయేలీయులు విగ్రహారాధన చేయుచు దేవునికి కోపము పుట్టించారు. బానిసత్వం నుండి విడిపించి వారికి ఆయనే దేవుడు అని అద్భుతాలు వారి మధ్య చేసిన, తనను తాను వారికి ప్రత్యక్షపరుచుకున్న తమ దేవునిని మరిచి పాపము చేయటానికి ఆహాబు రాజు కారణమై సత్యస్వరూపి అయినటువంటి దేవునిని విడిచిన ఆ కాలమున దేవుడు ఆయనే నిజమైన దేవుడు అని రుజువుపరుచుకొనుటకు ఏలియాను ఆహాబు రాజు ముందును ఇశ్రాయేలీల పెద్దల ముందును 450 మంది బయలు పూజించేటటువంటి బయలు ప్రవక్తల మధ్యను నిలబెట్టాడు. ఆకాశము నుండి అగ్నిని పంపే దేవుడే నిజమైన సత్యసంధత్వము గల దేవుడని ప్రకటింపగా బయలు పూజించే ప్రవక్తలు వారి మర్యాద చొప్పున మహావీర ప్రయత్నాలు చేసినను మాటైనను ప్రత్యుత్తరమైనను ఇచ్చినటువంటి వాడు లక్ష్యము చేసిన వాడైనను లేకపోయెను. కారణం, అది అబద్ధం, అసత్యం, నిజం కాదు. ఏలియా ప్రార్థన చేయగా ఆకాశ సింహాసనాసీనుడైనటువంటి వాడు అగ్నిని పంపి అద్భుతం చేశాడు. కారణం, ఈయనే సత్యము. అబ్బా, ఎంత చక్కటి సత్యమైనటువంటి దేవుడో కదా. నా ముందు మీరున్నట్లయితే మీ రెండు చేతులు పైకెత్తించి అగ్నిని పంపిన దేవుణ్ణి మహిమపరిచేటటువంటి వారు. ఎందుకంటే ఇది చాలా గొప్ప అద్భుత కార్యం. ఆయనే సత్యము, నిజము అని రుజువుపరిచిన గొప్ప కార్యము ఇది.
దావీదు ఇక్కడ దేవుని యొక్క సత్యసంధత్వము అంతరిక్షమునంటుతున్నది అని వివరించాడు. అంతకంటే గొప్ప ఎత్తైనటువంటి ఆశ్చర్యమైన దేవుని సత్యమును వివరించుటకు, పోల్చుటకు అంతరిక్షము కంటే ఎత్తైనది ఏముంటుంది? అంతరిక్షము ఎత్తు కంటే గొప్పది దేవుని యొక్క సత్యము. యోసేపును అమ్మివేసిన అన్నలు తిరిగి యోసేపును చూస్తామని, కలుసుకుంటామని ఊహించనే ఊహించలేదు. ఎందుకంటే అది అసంభవము కాబట్టి. తిరిగి పంపించే వ్యక్తులకు కాదు వారు అమ్మింది, బానిసత్వమనే సింహాసనంపై నుండి పరిపాలన చేయువారికి వీరు అమ్మింది. ఐగుప్తు భూగర్భములో కలిసిపోయాడని భావించిన యోసేపు అన్నలు వారు నివసించుచున్న దేశమందు కరువు రాగా ఐగుప్తు దేశాన్ని ఆశ్రయించారు. యోసేపు అన్నలు ఐగుప్తు సింహాసనంపై రాజ్యాధికారపు వస్త్రపు అలంకరణతో తేజరిల్లుతున్న యోసేపును, అవును, దేవుని చిత్తమును జరిగించు ప్రతి ఒక్కరూ ఇలానే తేజరిల్లుతారు. అలా ప్రకాశించుచున్న తమ్ముణ్ణి మన అన్నలు గుర్తుపట్టలేదు. దేవుడు ప్రేమ స్వరూపుడు. అదే ప్రేమను ధరించుకున్న యోసేపు తన అన్నలను గుర్తుపట్టి అక్కడ ఉన్నటువంటి ఐగుప్తీయులను అందరినీ పంపివేసి అన్నలను గట్టిగా కౌగిలించుకున్నాడు. అన్నలకి ఏమీ అర్థం కావటం లేదు. అప్పుడు యోసేపు, నేను మీరు గుంటలో పడవేసి ఆ తరువాత మిద్యానీయులైన వర్తకులకు 20 తులముల వెండికి అమ్మిన మీ తమ్ముణ్ణి అయిన యోసేపును అని చెప్పగానే అన్నలందరూ అయిపోయింది, ఇక మన పని అయిపోయింది, ఇంటికి తిరిగి వెళ్ళుట కల అని అనుకొనుచు చేతులు నలుపుకుంటుండగా యోసేపు భయపడకండి అని తన వెంబడి యోసేపు విందుశాలకు తీసుకొని వెళ్ళి భోజనము యోసేపే వడ్డించుచున్నప్పుడు వారి కరువు సహాయమునకు అందించుచున్న సమయమున యోసేపు చెయ్యి పై చెయ్యి, అన్నల చేతులు కింద ఉండగా యోసేపు కూర్చున్న సింహాసనం ముందు సహాయం కొరకై సాష్టాంగపడ్డ అన్నలు ఆ దృశ్యాన్ని యావత్తూ కూడా జ్ఞాపకం చేసుకొనుచు అంతరిక్షమును అంటుచున్న దేవుని యొక్క సత్యసంధత్వమును గురించి వారి వారి చేతులతో తమ భార్యలు పిల్లలు దేవునికి నమస్కరించారు. ఈ విధముగా దేవుని యొక్క వాగ్దానపు నెరవేర్పు కాలమున ఆయన నమ్మకమైనటువంటి సత్యము ఎంత అంతరిక్షమునంటుచున్నదంతో ఎంతో అర్థమయ్యిద్ది.
మన దేవుడు సత్యము, ఆయన సత్యవంతుడు. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ దినం మీ దయగల హస్తాలకు అప్పగిస్తూ సత్యమై ఉన్నటువంటి దేవా, మమ్మల్ని అంగీకరించినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ ప్రార్థన యేసు క్రీస్తు నామములో పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మనకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.